నమస్తే, welcome to P M seven Bhakti channel. నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అమ్మవారి అవతారం, ఆ అమ్మవారి అలంకరణ గురించి, అమ్మవారి నైవేద్యాల గురించి గురుగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురువుగారు.
అఖండ ఐశ్వర్యమస్తు అమ్మ.
గురుగారు, నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజు ముఖ్యంగా శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అమ్మవారి అవతారం గురించి కొంచెం కొన్ని విషయాలు మాకు తెలియజేస్తారా?
తప్పకుండా. అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపాం అంటే Lalita Sahasranamamlo ప్రతి ఒక్కళ్ళు మొట్టమొదటిగా వినటువంటి అరుణాం కరుణా తరంగితాక్షి, అపారమైనటువంటి కరుణ కలిగినటువంటి అమ్మ. అసలు ఆ ఆ యొక్క లలితా పారాయణ చేస్తేనే దాని విషయం మనకు తెలుస్తూ ఉంటుంది. ఈరోజు ఎవరెవరైతే కనీసం పదకొండు సార్లు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారి రోజున ఎవరైతే అంటే మన గాయత్రీదేవి చెప్పుకున్నాం పదకొండు సార్లు, అలాగే ఈ రోజున పదకొండు సార్లు ఈ లలితా పారాయణ చేసిన వారి ఇంట్లో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఆ దుర్గమ్మ వారు తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఒక మంచి బంగారు పీట వేసుకొని కూర్చుంటారు. కాబట్టి మీరందరూ కూడా ఎన్ని పనులున్నా సరే, అంటే గంటకోసారి, గంటకు మూడు సార్లు అవుతుంది, అంటే ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది, అరగంట పడుతుంది అనుకోండి, గంటకు రెండు సార్లు అవుతుంది అనుకున్నా సరే మీరు కనీసం ఒక ఆరు గంటలు, ఒక గంట మీ పని, ఒక గంట పారాయణం, ఒక గంట పని, ఒక గంట పారాయణం, అరగంట మీ పని చేసుకుని అట్లా అమ్మవారి యొక్క మనకి అనుకూలమైనటువంటి అనుగ్రహాన్ని పొందుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఈ లలిత అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మనకి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, పిల్లల్లో ఐకమత్యము, పెద్దల్లో ప్రశాంతత, ఆరోగ్యవంతమైనటువంటి శుభ లక్షణాన్ని పొందుకోగలిగే అవకాశం బలంగా ఉంటాయి. భక్తి భావన, ఐశ్వర్యాన్ని పొందుకోవాలంటే ఈ లలితా త్రిపుర సుందరి అమ్మవారిని పూజిస్తే మంచిది. ఇక్కడ విశేషంగా మీకు శ్రీశైలంలో అక్కడ దగ్గరలో మనకి త్రిపురాంతకం అనే ఊరు ఉంది. త్రిపురాంతకం ఆ ఊర్లో అక్కడ ఈరోజు జరుగుతున్న ఉత్సవం అండి, బ్రహ్మాండ ఉత్సవం.
అవును గురుగారు.
అంటే త్రిపురాంతకంలో సాక్షాత్తుగా లలితమ్మవారు అక్కడ ఉద్భవించినట్టుగా, తన యొక్క ఆవిర్భావం జరిగినట్టుగా స్పష్టంగా చెప్తుంటారు. ఇక్కడ అక్కడ మనకి విశేషంగా జరుగుతుంది. ఎక్కడైనా సరే వీలైతే మిగతా రోజుల్లో కూడా ఒక రోజైనా అక్కడికి వెళ్ళి మీరు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేస్తే మంచిది. ఏదేమైనా లలిత రూపంలో అమ్మ అమ్మవారి యొక్క లలిత ఎట్లా ఉంటుందంటే ఆ ఇవాళ అమ్మవారికి చెరుకు గడ ఆయుధంగా కలిగి, అంటే అమ్మవారి లలితాదేవి చెరుకు గడ పెట్టుకుని ఉంటుంది. కంచిలో ఉన్న అమ్మవారు చూసారా, అమ్మవారే లలిత అమ్మవారు. ఆ కంచిలో ఉన్నటువంటి లలిత అమ్మవారే మనకి స్పష్టంగా చెప్పబడుతుంది. అంటే ఇందాక త్రిపురాంతకం త్రిపురాంతకంలో ఆవిర్భవించింది ఆవిడ, త్రిపురాంతకంలో ఆవిర్భవించింది అమ్మవారిని కూడా పూజించవచ్చును.
ఓకే.
ఈ కంచిలో ఉన్నటువంటి ఆ స్వామి సన్నిధిలో అమ్మవారు వెలిసినటువంటి కంచి అమ్మవారే లలిత అమ్మవారిగా త్రిపురాంత త్రిపుర సుందరిగా చెప్తూ ఉంటారు.
కామాక్షి.
అటువంటి అమ్మవారిని మనం పూజించినట్టయితే అదృష్టమైనటువంటి రోజు ఈరోజు లలితాదేవిని మనం ఆరాధన చేసేటువంటి నిర్మలమైనటువంటి రూపం అమ్మవారిది. చాలా అమాయకురాలుగా, చాలా అంతే భక్తులని తను కాపాడగలిగే వ్యక్తిత్వాన్ని, పిలిస్తేనే పలికేటువంటి దైవంగా ఉంటుంది అమ్మవారు. అసలు పిలువంగానే పలుకుతుంది ఆవిడ. అటువంటి నిర్మలమైనటువంటి హృదయ సాయుధ్యమైనటువంటి అమ్మవారే లలితా త్రిపుర సుందరి దేవి. అమ్మవారిని పూజిస్తే మంచిది. ఒకవైపున మాత్రమే ఏదో సినిమా ఉంటుంది, డైలాగ్ అంటారు రామకృష్ణ, అది బాలకృష్ణ అంటారు, ఒకవైపే చూడు రెండో వైపు అంటారు. ఇక్కడ త్రిపురాంబికదేవి అంతే. త్రిపురాంతక అమ్మవారిని కూడా త్రిపుర సుందరి దేవిని ఒకవైపే చూడాలి మనం, రెండో వైపు చూడాలనుకుంటే మాత్రం మహాభయంకరమైనటువంటి యుద్ధాలు ఉంటాయి. ఆవిడ అస్త్రశస్త్రాలు వేరే ఉంటాయి.
దాదాపు ఈవిడకి డెబ్బై నాలుగు అస్త్రాలు ఉన్నాయి. ఈవిడికి డెబ్బై నాలుగు అస్త్రాలు ఈవిడ దగ్గర ఉంటాయి.
డెబ్బై నాలుగు.
ఒకవైపు మాత్రమే రెండు చేతితో అంత నిర్మలంగా నాలుగు భుజాలు, చెరుకు గడ చెరుకు గడ పట్టుకొని నిర్మలంగా సైలెంట్ గా ఉంటుంది ఆవిడ.
సౌమ్యంగా ఉంటారు.
కానీ అద్భుతమైనటువంటి అస్త్రాలు అమ్మవారి వెనకాల చాలా ఉంటాయి ఈవిడకి. ఈవిడ నుంచి సంపాదించిన అస్త్రాలే ఈ దుర్గాదేవికి వీళ్ళందరికీ కూడా పనిచేయటువంటి అవకాశం ఎక్కువ కనపడుతుంది. అందుకే సుందర నిర్మల విగ్రహం చాలా సింపుల్ గా ఉంటుంది. నాకేం తెలియదు, నేను అమాయకురాలంటే ఉంటారు. కాబట్టి అమ్మవారిని అలాగనే లలితముగా పూజించాలి. లలితాదేవి అన్నట్టు ఉంటుంది. లలిత త్రిపుర సుందరి, త్రిపుర సుందరి కామ క్రోధ మోహాలన్నీ కూడా వదిలిపెట్టమని చెప్తూనే కామక్రోధం ఇట్లా పట్టుకుని క్రోధంతో ఒక్కసారి గట్టిగా పట్టుకుందంటే మాత్రం వదిలిపెట్టే ఛాన్స్ లేదు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ఈ అమ్మవారి దగ్గరే ఈ యొక్క మహాలక్ష్మి మహాకాళి నేర్చుకున్నవారు.
నేర్చుకోవచ్చు.
కాబట్టి అటువంటి తత్వం లలితా రూపము, సౌమ్యము, దైన్యము, ధనయోగము, ఆనందము, ఐశ్వర్యము, సుఖము, సంపద ఇవ్వగలిగేటువంటి త్రిమూర్త్యాత్మిక రూపమైనటువంటిదే లలిత అమ్మవారు. అటువంటి అమ్మవారిని శ్రీసూక్త విధానంగా పంచామృతములతో అభిషేకించి అమ్మవారికి చెరుకు రసాన్ని నివేదన చేసి పాలు పదార్థాలు నివేదన చేసి చేసి అమ్మవారిని మన తపస్సులో అమ్మవారిని ఉపాసన చేస్తే విశేషమైన ప్రయోజనాన్ని పొందుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలంకరణ
అలంకరణ గురువు గారు, ముఖ్యంగా అమ్మవారిని ఏ విధంగా అలంకరించవచ్చు?
అలంకరణ విషయంలో అమ్మవారికి మనకి కనకాంబరాల వర్ణం ఉన్నటువంటిది కానివ్వండి, తెలుపు వర్ణం కానివ్వండి, లేత గులాబీ రంగు కానీ థిక్ గులాబీ రంగు ఉన్నటువంటిది కానీ ఇటువంటి వస్త్రాలు అమ్మవారికి ధరింపజేయచ్చు. ఈ మూడు వస్త్రాలు కట్టినప్పుడు అమ్మవారికి తెలుపు బార్డరే ఉండాలి. బార్డర్ మాత్రం తెలుపు అంచున్నటువంటి బార్డర్ ఉన్నటువంటి చీరను మాత్రం అమ్మవారికి అలంకారం చేస్తే చాలా మంచిది.
తెలుపు,
అలాగే కొంతమంది మోదుగ పూలతో కూడా పూజ చేస్తారు కొంతమంది, బట్ అది శాస్త్రంలో ఎక్కడ చెప్పబడలేదు. మోదుగ పూలతోని సంపెంగ పూలతో అమ్మవారిని పూజ చేయవచ్చు. సరస్వతి దేవిని కనుక గాయత్రి దేవిని, సరస్వతిని, లలితా త్రిపుర సుందరి దేవిని కూడా సంపెంగ పూలతో పూజ చేసేటువంటి అవకాశం బలంగా ఉంటుంది.
లలిత
అటువంటి పూలతో కనుక పూజ చేస్తే అమ్మవారు తొందరగా అమ్మవారు మనకి తొందరగా ఆమె అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం.
అనుగ్రహం.
అలాగే సన్నజాజి పూలతో కూడా అమ్మవారిని పూజిస్తే చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. ఇటువంటి అలంకరణ ఈ పుష్పాలతో పూజ చేస్తే అమ్మవారు తొందరగా మన ప్రసన్నతను పొందుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇంకా అలంకారాలు అయిపోయాయి. అలాగే అమ్మవారి పూజా విధానం మీరు అన్నట్టుగా లలితా సహస్రనామాలు చదువుకోవాలి.
ఒకటి
ఇంకా ఏమైనా విశిష్టత?
అంటే కుంకుమార్చన అంటే ఈ ప్రతినిత్యం కూడా కుంకుమార్చన విధానం విశేషమైనది. అంటే ఇక్కడ లలితా సహస్రనామాలు చెప్పుకుంటూ మీరు అమ్మవారిని కనుక కుంకుమార్చన చేస్తే ఆ కుంకుమ ధరించడం వల్ల దీర్ఘ సుమంగళ యోగాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అంటే ప్రతిరోజు కూడా కుంకుమార్చన విశేషమే, దీర్ఘ సుమంగళ యోగాన్ని పొందుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అటువంటి ప్రయత్నాన్ని మనం తప్పకుండా చేయాలి, అది విశేషత.
నైవేద్యాల విషయానికి వస్తే గురువుగారు.
నైవేద్యాలంటే మనకి చిత్రాన్నం అంటే తప్పకుండా అమ్మవారి చిత్రాన్నము, కట్టె పొంగలి, అలాగే సగ్గుబియ్య పాయసం పెట్టవచ్చును, అలాగే చెరుకు పాయసం పెట్టవచ్చును, అన్న పాయసాన్ని పెట్టవచ్చును, పెసరపప్పు నైవేద్యం పెట్టవచ్చును, అలాగే పానకము వడపప్పు అమ్మవారికి నివేదన చేయవచ్చును, అలాగే తీపి పదార్థాలు ఏమైనా సరే మనం అమ్మవారికి నివేదన చేసే ప్రయత్నాన్ని చేయవచ్చును. శుభంగా ఉంటుంది.
నమస్తే గురువు.
అఖండ ఐశ్వర్యమస్తు. నమస్కారం.
చూశారు కదండి, ఆరో రోజు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అమ్మవారు, అమ్మవారి విశిష్టత, అమ్మవారి అలంకరణ ఎలా చేయాలి, అలాగే అమ్మవారి నైవేద్యం గురించి గురువారిని అడిగి తెలుసుకుందాం. తెలుసుకున్నాం కదా. ఇంకో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే.